Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చాలా మంది అమ్మాయిలు యుక్త వయసుకు వచ్చినా కూడా రజస్వల అంటే పెద్ద మనిషి కాక చాలా మంది పేరెంట్స్ మాకు కాల్ చేస్తూ ఉంటారు. మా అమ్మాయికి 13 సంవత్సరాలు ఉన్నాయి, 14 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 16 సంవత్సరాలు అయినా ఇంతవరకు పెద్ద మనిషి కాలేదు, కారణం ఏంటి, దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్గా చెప్పండి అని చాలా మంది అడుగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఇలాంటి సమస్యలు రావడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఐరన్ కంటెంట్ అంటే బ్లడ్ తక్కువగా ఉండడం, ఐరన్ తక్కువగా ఉండడం వల్ల కానివ్వండి, గర్భసంచిలో ఏవైనా దోషాల వల్ల కానివ్వండి, గర్భదోషాల వల్ల కానివ్వండి, లేదా వారికి ఇంకా మరే ఇతరమైన సమస్యలు ఉండడం వల్ల కానివ్వండి, అంటే హెల్త్ పరంగా ఏమైనా లాంగ్ టైం డిసీజెస్ ఉన్న వాళ్ళలో కూడా ఈ సమస్యలు వస్తుంటాయి. ముఖ్యంగా మేము చెప్పేదైతే ఒకటి యూట్రస్ ప్రాబ్లం అంటే గర్భసంచిలో దోషాలు ఉన్నాయో టెస్ట్ చేయించుకోమని చెప్తాము, పీసీఓడి లాంటివి కానీ అలాంటి. రెండవది బ్లడ్ కంటెంట్ ఎంత ఉంది, హెచ్పి అంటే హిమోగ్లోబిన్ ఎలా ఉంది తెలుసుకోవడానికి చెప్తూ ఉంటాము. ఇకపోతే మామూలుగానే పిల్లలకు కనుక మీకు కొంత వయసు అయినా రావడం లేదు, మేము ఇంట్లోనే ట్రీట్మెంట్ తీసుకోవాలి ఎలా అని అనుకుంటే కనుక వారికి ఈ రజ ప్రవర్ధన బట్టి అని మనకు ఆయుర్వేదిక్ షాప్లలో లభిస్తుంది. చూడండి, రజ ప్రవర్ధన బట్టి దీని కాస్ట్ వచ్చేసి 40 మాత్రలు ఉంటాయి. 40 మాత్రలకు వచ్చేసి కేవలం 100 రూపాయలు మాత్రమే ఉంటుంది. ఓకేనా? ఈ రజ ప్రవర్ధన బట్టి అనేది స్త్రీలలో గర్భదోషాలు తగ్గించడానికి, అదేవిధంగా ఈ రజస్వల కావడానికి చక్కగా ఉపయోగపడుతుంది. దీన్ని ఎలా వాడాలి అని అంటే ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర, అన్నం తిన్నాక వేసుకోవడమే అంతే. దీన్ని 2 నుంచి 3 నెలలు వాడినట్లయితే తప్పకుండా వాళ్ళు రజస్వల అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. కాకపోతే తొందరపడద్దు, టెన్షన్ పెట్టకండి వాళ్ళను. నిదానంగా ఏది టైంలో అవ్వాల్సిన ఆ టైంలో ఉంటుంది. ఒకవేళ సమస్య హెవీగా ఉంటే దగ్గర ఉన్న గైనిక్ని కానీ ఎవరైనా సంప్రదించవచ్చు. ఇంకొక అద్భుతమైన చిట్కా ఏంటి అని అంటే దీనికి వచ్చేసి మందార రెమ్మలు, మందార పువ్వు ఉంటుంది కదా, మందార పువ్వు యొక్క ఎర్రటి రెమ్మల్ని కూడా రోజు ఒక పువ్వు చొప్పున తినిపిస్తూ ఉండాలి. దీనివల్ల రక్త వృద్ధి అనేది జరుగుతూ ఉంటుంది. ఈ చిట్కా నేను ఒక ఇద్దరు ముగ్గురికి చెప్పడం జరిగింది, మంచి ఫలితాన్ని కూడా పొందడం జరిగింది వాళ్ళు, అందుకనే మళ్ళీ చెప్పడం కూడా జరుగుతుంది. అలా ప్రతిరోజు తీసుకుంటూ కనుక ఈ మాత్రలు వాడుతూ ఉన్నట్లయితే తప్పకుండా వారి వయసు పెరగడం వల్ల ఇంకా రాకపోయినట్లు అంటే రజస్వల కానట్లయితే వాళ్ళకి తప్పకుండా మంచి ఫలితాన్ని వీళ్ళు పొందవచ్చు. తప్పకుండా త్వరలోనే వాళ్ళకి రజస్వల కావడం అనేది జరుగుతుంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర సమస్యలతో కనుక దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన కొంత నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు కనుక నాటు వైద్యం వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వాలి అనుకుంటే కనుక పైన కొంత నెంబర్స్కి మీ నెంబర్ని పంపించండి, వాట్సాప్ చేయండి, తప్పకుండా మిమ్మల్ని కూడా గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.